ఫ్రెండ్స్, ఇది పదహారేళ్ల అమాయకమైన చిన్నారి కథ. ఆ చిన్నారి రోజంతా ఏదో ఒక పని చేస్తూ కష్టపడుతూ ఉండేది. ఎందుకంటే అనారోగ్యంతో ఉన్న తల్లికి ఆహారం ఇవ్వడానికి ఆమె పేవ్మెంట్లపైన వచ్చేపోయే ప్రజలను బిచ్చమెత్తుకుంటూ తిరిగేది. ఒకరోజు ఆ చిన్నారి ఒక విలాసవంతమైన బంగ్లాలో ఒక మిలియనీర్ వ్యక్తిని కలిసింది. ఆ డబ్బున్న వ్యక్తి కూర్చుని ఖరీదైన ఆహారం తింటున్నాడు. కానీ అతను ఇరవై సంవత్సరాలుగా వీల్ చైర్లో కూర్చుని జైల్లోని ఓ ఖైదీలా శిక్ష అనుభవిస్తున్నాడు. ఆకలితో ఉన్న చిన్నారి అతనితో, అంకుల్, నాకు మీరు కొంత ఆహారం ఇస్తే నేను మిమ్మల్ని ఈ చైర్లో అటు ఇటు తిప్పుతాను అంది. ఆ వ్యక్తి మొదట నవ్వాడు. కానీ మరుక్షణం అక్కడ జరిగిన సంఘటన అందరినీ షాక్కి గురిచేసింది. ఇంతకు ఏం జరిగిందో తెలియాలి అంటే చివరి వరకు వీడియోని తప్పకుండా చూడండి. అది డిసెంబర్ నెల, చల్లని రాత్రి. ఢిల్లీలోని ఒక సంపన్న ప్రాంతమైన వసంత విహార్లోని విశాలమైన వీధుల్ని పొగమంచుతో కప్పేసింది. రాజ్వీర్ మెహ్రా బంగ్లాలో అంతా నిశ్శబ్దంగా ఉంది. గడియారం మాత్రం టిక్ టిక్ అన్న శబ్దం చేస్తోంది. ఒకప్పుడు భారతదేశపు అత్యంత విజయవంతమైన మెడికల్ టెక్నాలజీ వ్యవస్థాపకుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. కానీ రాజ్వీర్ ఇప్పుడు వీల్ చైర్కే పరిమితమైపోయాడు. ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన కారు ప్రమాదంలో అతని కాళ్లు పోగొట్టుకోవడంతో జీవితమంతా చీకటైపోయినట్టుగా ఉంది. అతను తన సంస్థ మెహ్రా బయోటిక్ ద్వారా వేలాది మంది వికలాంగులకు సహాయం చేశాడు. ఎంతోమందిని నడవగలిగేలా చేశాడు. కానీ అతను జీవితాంతం వీల్ చైర్లోనే ఉండిపోయాడు. గది గోడలపై ఉన్న ట్రోఫీలు, అవార్డుల ఛాయాచిత్రాలు ఇప్పుడు దుమ్ము కొట్టుకుపోయాయి. అతని భార్య కిరణ్ కొన్నేళ్ల క్రితం విడాకులు తీసుకుని రెండవ పెళ్లి చేసుకుంది. అతని కొడుకు విదేశాల్లో ఉన్నాడు. కానీ ఎప్పుడూ రమ్మని పిలవలేదు. ఆ రాత్రి కూడా ఐదు గంటలకు డైనింగ్ టేబుల్ వద్ద భోజనం ఏర్పాట్లు జరిగాయి. రాజ్వీర్కు ఇప్పుడు ఆహారం కేవలం ఒక రుచి కోసం కాదు తినేది. అతను గడియారం వైపు చూశాడు. అప్పటికి రాత్రి తొమ్మిది గంటలు. అప్పుడు ఎవరో తలుపు తట్టడం వినిపించింది. తర్వాత ఒక గొంతు వినిపించింది. గత ఇరవై ఏళ్లలో ఈ ఇంటి తలుపు ఎవ్వరూ తట్టలేదు. అతను వీల్ చైర్ను తిప్పాడు. సెక్యూరిటీ మానిటర్ను ఆన్ చేశాడు. అతని కళ్ళు స్క్రీన్ వైపు చూస్తున్నాయి. గేటు వెలుపల చలికి వణుకుతున్న ఒక చిన్న అమ్మాయి నిలబడి ఉంది. ఏడు లేదా ఎనిమిది సంవత్సరాల వయసుండొచ్చు. చిరిగిన గులాబీ స్వెట్టర్ కప్పుకుని ఉంది. రాజ్వీర్ బటన్ నొక్కి, ఎవరు నువ్వు? రాత్రిపూట ఇక్కడ ఏం చేస్తున్నావమ్మా అని అడిగాడు. ఆ పిల్ల కెమెరా వైపు చూసింది. ఆమె కళ్ళు ముదురు గోధుమ రంగులో ప్రకాశవంతంగా ఉన్నాయి.
నా పేరు గుడియా, అమ్మ అనారోగ్యంతో ఉంది, మాకు తినడానికేమీ లేదు అని చెప్పింది. నేను మీ ఇంట్లో నుంచి మంచి భోజనం వాసన వచ్చింది, దాంతో ఏమన్నా భోజనం మిగిలితే తీసుకుందామని అడగడానికొచ్చాను అని చెప్పింది. అంకుల్, నేను మీకు నడవడం నేర్పిస్తాను అంది. రాజ్వీర్ బిగ్గరగా నవ్వాడు. దేశంలోని అగ్రశ్రేణి వైద్యులు నన్ను హ్యాండిల్ చేయలేకపోయారు, ఇప్పుడు ఈ పిల్ల నన్ను నడిపిస్తుందట అనుకున్నాడు. ఇప్పుడు ఇంటికి వెళ్ళు, అసలే చలిగా ఉంది అన్నాడు. ఆ పిల్ల మళ్ళీ అంది, గాయపడిన వాళ్లే మంచోళ్ళు అని మా అమ్మమ్మ చెప్పేది. రాజ్వీర్ గేటు తెరిచాడు. ఆ అమ్మాయి నెమ్మదిగా లోపలికి నడిచింది. ధన్యవాదాలు అంకుల్, మా అమ్మ చెప్పినట్టుగా మీరు ధనవంతుల్లా ఉన్నారు అంది. ఆమె నేలపై ఉన్న వెచ్చని తివాచీ వైపు చూసింది. అప్పుడు అతను డైనింగ్ టేబుల్ వైపు చూపించాడు. చాలా ఆహారం ఉంది, అది అమ్మకు నాకు చాలా నెలలకు సరిపోతుంది అనుకుందామె. రాజ్వీర్ నెమ్మదిగా అన్నాడు, నీకు కావలసినంత తీసుకో అమ్మా అని. కానీ ముందుగా నువ్వు కొంచెం తిను అన్నాడు. ఆ పిల్ల తల ఊపింది. ముందు నేను చెప్పినట్టు చేస్తాను, మిమ్మల్ని నడిపించడానికి ట్రై చేస్తాను అంది. లేదు, నేను నడవలేను అన్నాడు రాజ్వీర్. ఆ పిల్ల పట్టుబట్టేసరికి, నీ మాటలు అబద్ధమని తేలితే తినేసి వెళ్ళిపోవాలి అన్నాడు. దానిపై ఆ పిల్ల సరే అని తల ఊపింది. ఆమె మోకాళ్లపై కూర్చుని, నేను మీ పాదాలను తాకవచ్చా అని అడిగింది. రాజ్వీర్లో ఒక వింత నిశ్శబ్దం ఆవరించింది. సరే అన్నాడు. ఆ పిల్ల తన చిన్న అరచేతులను వారి మొద్దుబారిన పాదాల మీద ఉంచింది. అంతే, రాజ్వీర్ కళ్ళు పెద్దవయ్యాయి. నిద్రపోతున్న అవయవానికి తిరిగి ప్రాణం పోసినట్టుగా కాళ్లల్లో ఏదో అలజడి మొదలైంది. అతను నెమ్మదిగా అడిగాడు, ఇదేంటి అని. అంకుల్, అద్భుతం విశ్వాసం అంది. ఇరవై ఏళ్లలో తొలిసారిగా కన్నీళ్ళొచ్చాయి. నొప్పి కాదు, ఆశతో నిండిన ఆ రాత్రి ఎంతో గొప్పగా అనిపించింది. రాజ్వీర్ మెహ్రా తన గదిలో మొదటిసారిగా మాటల్లో చెప్పలేని ఒక అనుభూతిని పొందాడు. తర్వాత ఆ పిల్ల నేల మీద కూర్చుని సూప్ తాగుతోంది. ఆమె ముఖంలో తెలియని సంతృప్తి ఉంది. రాజ్వీర్ ఆమెను నిశ్శబ్దంగా చూస్తున్నాడు. ఇన్ని సంవత్సరాల్లో ఒక మనిషి ఇంత హృదయపూర్వకంగా తినడం అతనెప్పుడూ చూడలేదు. అమ్మా, నువ్వెక్కడుంటున్నావు అన్నాడు. నా తల్లి నజాబ్ఘడ్లోని మురికివాడ దగ్గర పగలు రాత్రి పని చేస్తుంది. మూడిళ్లలో పాత్రలను కడుగుతుంది. ఈరోజైనా ఆమెకు ఆహారం పెట్టాలని అనుకున్నా అంది. ఆ మాటలకు రాజ్వీర్ గుండె బాధపడింది. తన కుమారుడు ఆర్యన్కు ఆరు సంవత్సరాల వయసున్నప్పుడు అతను సైకిల్ తొక్కడం నేర్పుతున్న విషయాన్ని అతను గుర్తు చేసుకున్నాడు. అదే సంవత్సరం ఒక ప్రమాదం జరిగింది.
అంతా ముగిసింది. ఆ రాత్రి తర్వాత అతను తన పిల్లలను తన దగ్గరకు రానివ్వలేదు. పాప, ఈ అందమైన మాటల్ని నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు అని అడిగాడు. అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నా అని చెప్పింది. విరిగిన ప్రతి వస్తువు మీద దేవుని నీడ ఉంటుంది. విశ్వాసంతో ఆ దేవుడిని చూడాలి అంతే అని ఆమె చెప్పేది. నేను చేసేది అదే అంకుల్ అంది. రాజ్వీర్ కొద్దిగా నవ్వాడు. నువ్వు పెద్దయ్యాక డాక్టర్ అవుతావా అన్నాడు. ఆ పిల్ల తల అడ్డంగా ఊపి, లేదు, డబ్బులు లేకుండా మందు లేకుండా ప్రజలను నయం చేయగల వైద్యుణ్ణి నేను. ఆమె మాటలు పుస్తకాల్లో ఎక్కడా చదవలేదు. గదిలో గోడ గడియారం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు కొట్టింది. బయట గాలి చల్లగా ఉంది. గదిలో ఒక వింత వెచ్చదనం ఉంది. ఆ చిన్నారి సూప్ తాగేసి, నేను వెళుతున్నాను, అమ్మ చాలా ఆందోళన చెందుతుంది అంది. రాజ్వీర్ గడియారం వైపు చూసి, ఇప్పుడు ఎలా వెళ్తావు? ఉండు, నేను నా డ్రైవర్కు కాల్ చేస్తాను అన్నాడు. ఆ పిల్ల నవ్వి, భయపడకండి అంకుల్, నేను ప్రతిరోజు వెళ్లే రూటే నాకు తెలుసు. ఆమె వెనుతిరిగి, రేపు నేను రాత్రి మళ్ళీ వస్తాను, మీరు నడిచే వరకు నేను ప్రతిరోజు వస్తాను అని చెప్పింది. రాజ్వీర్ మాట్లాడుతూ, అమ్మా, నేను లేచి నడవగలను అనుకోవడం నీ పిచ్చి. నువ్వు చిన్నపిల్లవు, నీకు తెలియదులే, నువ్వు వెళ్ళు అన్నాడు. అప్పుడు ఆ పిల్ల గంభీరమైన స్వరంతో చెప్పింది, గుండెలో భయం ఉన్నప్పుడు ప్రజలు ప్రమాదకరంగా కనిపిస్తారు అని చెప్పింది. అతను తల వంచి, సరే, నీకు రావాలనిపిస్తే రా, నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని అతను చెప్పాడు. ఆ పిల్ల వెళ్ళిపోయాక తన కాలిని తాను చూసుకున్నాడు. ఆ పిల్ల చెప్పినట్టు కాలిలో కొంచెం చలనం వచ్చింది అని తెలుసుకున్నాడు. అతని కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. నేను నిజంగా మళ్ళీ నడవగలనా అని తనలో తాను అనుకున్నాడు. మరుసటి రోజు ఉదయం రాజ్వీర్ తన గది కిటికీ తెరిచాడు. చల్లని గాలి వీచింది. ముందు రాత్రి జ్ఞాపకాలొచ్చాయి. ఏదో ఒకటి రాయాలని అనిపించింది. అతను ఒక నోట్ ప్యాడ్ తీసి, అద్భుతం అనే దానికి ముఖ చిత్రం ఉంటే అది అచ్చం ఆకలితో ఉన్న చిన్నారి ముఖంలా ఉంటుంది అంటూ రాసుకున్నాడు. తర్వాత అతను వీల్ చైర్తో వంటగదిలోకి వెళ్ళాడు. అక్కడ హార్ట్ సింబల్ వేసి ఉన్న ఒక చిన్న కాగితం ఉంది. దీనిపై రంగురంగుల పెన్సిళ్లతో ధన్యవాదాలు, రేపు మళ్ళీ కలుద్దాం, మీ చిన్నారి, మీ మోకాలిని ఓసారి తడిమి చూసుకోండి అని ఉంది. వణుకుతున్న చేతులతో రాజ్వీర్ తన మోకాలిని తాకాడు. పదునైన దెబ్బ తగిలినట్టు ఒక ఎలక్ట్రిక్ షాక్ లాంటిది అతని మొత్తం ఎడమకాలు గుండా ప్రవహించింది. అతను అరిచాడు, ఓ my God, శరీరంలో అన్ని అవయవాలు అనుభూతి చెందాయి అనుకున్నాడు. ఇరవై ఏళ్ల తర్వాత మళ్ళీ తన శరీరంలో ఎవరో ప్రాణం పోసినట్టు అనిపించింది. అతని పెదవులు వణుకుతున్నాయి. మనసులో ఎవరమ్మా నువ్వు అనుకున్నాడు.
ఇక అప్పటికే రాజ్వీర్ మెహ్రా ఇంట్లో జరిగిన ఈ విషయం వార్త రూపంలో నగరంలో వ్యాపించింది. ఒక పేద అమ్మాయి ఒక మిలియనీర్ మనిషిని నడిపించింది అని ఇది మొత్తం మీడియాలో వచ్చింది. దాంతో రాజ్వీర్ బంగ్లా బయట మీడియా వ్యాన్లు, విలేకరులు, జనం గుమిగూడారు. ఈ అమ్మాయిని కూడా కలవాలనుకుంటున్నానని మీడియా వాళ్ళు చెప్పారు. రాజ్వీర్ ఇదంతా చూస్తున్నాడు. దీని గురించి ఎవరికీ తెలియకూడదు అనుకున్నాడు. రాజ్వీర్కి ఫోన్స్ మీద ఫోన్స్ వచ్చాయి. ఏంటి, మీరు నిజంగా నడవగలుగుతున్నారా అని దానికి సమాధానాలు చెప్పలేదు రాజ్వీర్. అతను తనలో తాను గొణుక్కున్నాడు. ఈ చిన్నారి ప్రమాదంలో ఉంది, ఈ ప్రజలు ఆమెను విడిచిపెట్టరు అని భయపడ్డాడు. ఇక మరోవైపు డాక్టర్ నిధి లోపలికి వచ్చి, రాజ్వీర్, ఏం జరుగుతోంది? మీరు నడవడం ప్రారంభించారని ఆసుపత్రి నుండి నాకు కాల్ వచ్చింది, అది ఎలా సాధ్యం అని అడిగాడు. నిన్న రాత్రి ఒక చిన్నారి మా ఇంటికొచ్చింది. ఆమె నా కాలిని తాకింది. దాంతో నా శరీరంలో అన్ని అవయవాల్లో చలనం వచ్చినట్టయింది, స్పందించాయి అన్నాడు. నిధి గాఢంగా ఊపిరి పీల్చుకుంది. రాజ్వీర్, నీ వెన్నెముక పూర్తిగా దెబ్బతిన్నది. ఇది వైద్యపరంగా స్పందించడం అసాధ్యం అని చెప్పింది. రాజ్వీర్ వణుకుతున్న చేతులతో అన్నాడు. తరువాత ఇది చూడండి. అతను నెమ్మదిగా తన ఎడమ కాలును కదిలించాడు. నిధి కళ్ళు పెద్దవి చేసి ఇదెలా సాధ్యం అని ఆశ్చర్యపోయింది. ఆమె మోకాళ్లపై కూర్చుని తన వైద్య సుత్తితో అతని కాలిని పరీక్షించింది. అతని కాలు స్పందిస్తోంది. దాంతో ఆమె, ఓహ్ my God, ఇది నిజమైన అద్భుతం అంది. రాజ్వీర్ మాట్లాడుతూ, ఇది ఎలా జరిగింది డాక్టర్? నేను ఆ బిడ్డని సురక్షితంగా ఉంచాలి. ఆమె తిరిగి ఇక్కడకు వస్తుంది అన్నాడు. డాక్టర్ నిధి తల పైకెత్తింది. ఆమె మళ్ళీ వస్తుందా రాజ్వీర్? ఇది చాలా ప్రమాదకరం. బయట గుంపు గురించి తెలుసుకుంటే పిల్ల అల్లాడిపోతుంది. వాళ్ళు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పలేదు అంది. డాక్టర్ నిధి పోలీసులకు ఫోన్ చేసింది. అదే సమయంలో డోర్ బెల్ మోగింది. డాక్టర్ రాజ్వీర్ చూసి షాక్ అయ్యారు. గేటు బయట చిన్నారి వచ్చి నిలబడింది. మీడియా గుంపు ఆ పిల్లపైకి దూసుకెళ్ళింది. ఎవరో ఆమె పేరును పిలుస్తున్నారు. మిరాకిల్ గర్ల్, మమ్మల్ని కూడా రక్షించండి అంటున్నారు. రాజ్వీర్ అరిచాడు. ఆ గుంపు మొత్తం అతన్ని వెళ్లనివ్వలేదు. డాక్టర్ నిధి అరుస్తోంది. రాజ్వీర్ చనిపోతాడు. గుంపు అతన్ని ఎలా చుట్టుముట్టొద్దు అని. రాజ్వీర్ ఇరవై ఏళ్లలో ఎన్నడూ చెయ్యని పని చేశాడు. అతను వీల్ చైర్ను వెనక్కి నెట్టాడు. హ్యాండిల్స్ పట్టుకుని నిలబడ్డాడు. పూర్తి శక్తితో లేచి నిలబడ్డాడు. అతని కాళ్ళు నిటారుగా నిలబడ్డాయి. ఇప్పుడు నిన్ను ఎవరూ ఆపలేరు. నేను నా చిన్నారిని కాపాడతాను. ఇప్పుడు నన్ను ఎవరూ ఆపలేరు. నేను నా చిన్నారిని కాపాడతాను అన్నాడు. ఇదంతా చూసి డాక్టర్ ఆశ్చర్యపోయింది. వెంటనే నిధి వణుకుతున్న చేతులతో పోలీసులకు ఫోన్ చేసి రాజ్వీర్ బంగ్లాలో జరుగుతున్న మొత్తాన్ని చెప్పి త్వరగా రమ్మని కోరింది. రాజ్వీర్ ఆలోచించకుండా ప్రధాన ద్వారం వైపు పరిగెత్తడం ప్రారంభించాడు. అవును, అతను వేసే ప్రతి అడుగు వలన శరీరం నొప్పి పెడుతోంది. కానీ ఆ నొప్పి ఇప్పుడు మనుగడకు నిదర్శనంగా అనిపించింది. డాక్టర్ నిధి అరిచింది. రాజ్వీర్ ఆగు, మనం ఇప్పుడు బయటకు వెళ్ళలేము అంది. రాజ్ వెనక్కి తిరిగి చూడకుండా నేను ఇరవై సంవత్సరాలుగా వేచి ఉన్నాను, నేను ఇక్కడ ఆపను అని చెప్పాడు. రాజ్వీర్ పరిగెడుతూ ఊహించని శక్తితో అరిచాడు.
ఆమెను వదిలేయండి అని. నాకోసమే తానిక్కడికొచ్చింది అని చెప్పాడు. వారు గేటు తాళం పగలగొట్టి లోపలికొచ్చారు. అంకుల్ అని పిలిచేసరికి రాజ్వీర్ తన రెండు చేతులు చాచి ఆమెను తన వైపుకు లాక్కున్నాడు. విలేకరులు అరుస్తున్నారు, సార్, మీరు దానిని అంగీకరిస్తారా? ఈ బిడ్డ మిమ్మల్ని అద్భుతంగా నయం చేసింది. రాజ్వీర్ వెనక్కి తిరిగి, అద్భుతం అంటే విశ్వాసం అయితే అవును, ఆమె నయం చేసింది అన్నాడు. అయితే ఈ బిడ్డ దేవుని అవతారమా అన్నారు. రాజ్వీర్ కోపంగా, లేదు, ఆమెకు కేవలం ఒక బిడ్డ మాత్రమే అని చెప్పాడు. కొంతమంది పిచ్చిగా రాళ్లు విసిరారు. డాక్టర్ నిధి గట్టిగా అరిచింది. రాజ్వీర్ తలుపు తోసుకుంటూ ఆ పాపను తీసుకుని ఇంటివైపు ఎలాగోలా లోపలికి వెళ్ళి తలుపులన్నీ గట్టిగా మూసేసి నేల మీద కూర్చున్నారు. ఆ చిన్నారి ఊపిరి పీల్చుకుంటోంది. ఆమె కళ్ల నుండి కన్నీళ్లు కారుతున్నాయి. అంకుల్, నేను చనిపోతానని అనుకున్నాను అంది. రాజ్వీర్ ఆమె జుట్టు నిమిరాడు. నేను బ్రతికి ఉన్నంతకాలం నీకు ఏమీ జరగదు అతను మృదువుగా అన్నాడు. మీరు మీ స్వంతంగా నడవగలరా? రాజ్వీర్ ఆమె వైపు చూసి చిరునవ్వు నవ్వాడు. అవును, నువ్వది చేసి చూపించావు అన్నాడు. డాక్టర్ నిధి వారిద్దరినీ చూసింది. జీవితం కోసం పోరాడుతున్న ఒక అమ్మాయి, మళ్లీ జీవించడం నేర్చుకుంటున్న మరో వ్యక్తి అనుకుంది. నిధి మృదువుగా, రాజ్వీర్, మనం ఇక్కడి నుంచి బయటపడాలి. ప్రజలు, మీడియా ఇప్పుడు దాడికి దిగబడుతున్నారు అంది. రాజ్వీర్ తల ఊపాడు. మీరు చెప్పింది నిజమే. ముగ్గురు వెనక తలుపు గుండా బయటకొచ్చారు. పేవ్మెంట్పై ఒక నల్లటి కారు ఉంది. రాజ్వీర్ తన పాత న్యాయవాదితో ఇంతకుముందు చూసిన కారు అదే. కారు కిటికీలు నల్లగా ఉన్నాయి, కానీ లోపల కొన్ని నీడలు కదులుతున్నాయి. రాజ్వీర్ నెమ్మదిగా అన్నాడు, వీళ్ళెవరు? డాక్టర్ నిధి తన తల్లితో చెప్పింది. ఎవరో మనల్ని ఫాలో అవుతున్నారనుకుంటా అని చెప్పింది. ఆ చిన్నారి అతని చేతిని గట్టిగా పట్టుకుని గుసగుసలాడింది. అంకుల్, నాకు భయంగా ఉంది రాజ్వీర్ బదులిచ్చాడు. భయపడకు, నేనిప్పుడు నడవగలను, ఇప్పుడు నన్ను ఎవరూ ఆపలేరు అన్నాడు. ఎవరో ఇదంతా కావాలనే ప్లాన్ చేసినట్టున్నారు అని చెప్పాడు. అయితే అప్పటికి అర్ధరాత్రి దాటింది. వసంత్ విహార్ వీధులు పోలీసు కార్లు, విలేకరుల కెమెరా లైట్లతో వెలిగాయి. రాజ్వీర్, డాక్టర్ నిధి, చిన్నారి కలిసి ఒక చిన్న గదిలో ఎవరికీ కనబడకుండా దాక్కున్నారు. రాజ్వీర్ ఒకప్పుడు అనాథ పిల్లల కోసం విరాళమిచ్చిన ఒక చిన్న గది అది. ఆ చిన్నారి మగతగా ఉన్న కళ్లతో, అంకుల్, ప్రజలంతా మీ మీద ఎందుకు కోపంగా ఉన్నారు అని అడిగింది. నేను మీకు సహాయం చేశాననా అని అడిగింది. అలా ఏం లేదు అన్నాడతను. రాజ్వీర్ కిటికీలో నుంచి తొంగి చూశాడు. అదే నల్ల కారు రహదారి మూలలో పార్కు చేయబడింది. లోపల కూర్చొని కొంతమంది మొబైల్లో మాట్లాడుతున్నారు. కెమెరా లైట్ ముఖం మీద పడగానే రాజ్వీర్ అతన్ని గుర్తించాడు. అతని మాజీ భార్య కిరణ్, ఆమెతో పాటు ఇద్దరు న్యాయవాదులు అతనితో కూర్చున్నారు. కాబట్టి ఈ ఆట వాళ్లదే అనుకున్నాడు. తన ఆస్తిని క్లెయిమ్ చేయడానికి కిరణ్కు వేరే మార్గం దొరకలేదు.
అని అర్థం చేసుకున్నాడు. ఇప్పుడు రాజ్వీర్ మానసికంగా కుంగిపోయి ఉన్నాడు. రాజ్వీర్ ఆ చిన్నారి వైపు చూశాడు. ఆమె చిరిగిన దుప్పటి కప్పుకుని ఉంది. కానీ ఆమె చిరునవ్వు అప్పటికీ ఇలాగే ఉంది. అంకుల్, నా రాక మీకు ఇబ్బంది కలిగిస్తుంటే నేను వెళ్ళిపోతాను. ఎవరైనా బాధగా ఉన్నప్పుడు నిశ్శబ్దంగా వెళ్ళిపోవాలని మా అమ్మ అంటూ ఉండేది అని చెప్పింది. రాజ్వీర్ కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఎలా జీవించాలో నువ్వు నాకు నేర్పించావు. ఇప్పుడు నీకు ఏదైనా జరిగితే ఈ జీవితం ఇక పనికిరానిది అన్నాడు. డాక్టర్ నిధి మాట్లాడుతూ, మనం ఏదో ఒకటి ఆలోచించాలి. ఉదయం నాటికి పోలీసులు ప్రతి చోట ఉంటారు అంది. మీడియా మిమ్మల్ని మెడికల్ మ్యాన్గా మార్చింది. ఇప్పుడు ఈ విషయం మానవత్వం కంటే రాజకీయంగా మారింది. రాజ్వీర్ గాఢంగా ఊపిరి పీల్చుకున్నాడు. అప్పుడు అతను ప్రశాంతమైన స్వరంతో చెప్పాడు, ప్రపంచానికి ఒక అద్భుతం అవసరమైతే అది ఒక అద్భుతమవుతుంది. పోలీసులు, కెమెరాలు అందరూ ఒకే ప్రశ్న అడుగుతున్నారు, ఈ పిల్ల నిజంగా ప్రజలను నయం చేయగలదా అని. రాజ్వీర్ తలుపు వైపు చూశాడు. ఆ చిన్నారి అతని చేతిని పట్టుకుంది. అంకుల్, ఇప్పుడు ఏం జరుగుతుంది అంది. రాజ్వీర్ చిరునవ్వు నవ్వుతూ చెప్పాడు, ఇప్పుడు నిజం బయటకొస్తుంది అన్నాడు. ఇంతలో అతను తలుపులు తీసుకుని బయటకొచ్చాడు. దాంతో అక్కడంతా ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారింది. కిరణ్ అక్కడ ఆల్రెడీ నిలబడి ఉంది. ఆమె కళ్లలో కోపం, దురాశ ఉన్నాయి. రాజ్వీర్, ఇక షో చెయ్యడం ఆపండి. మీరు మీ అనారోగ్యంతో డ్రామా చేస్తున్నారు. మీకు చికిత్స అవసరం అన్నాడు. మీరు చెప్పింది నిజమే, నాకు అనారోగ్యం ఉంది, కానీ నేను ఇప్పుడు బాగానే ఉన్నాను. మనుషులు యంత్రాల కంటే ప్రేమతో ట్రీట్మెంట్ చెయ్యొచ్చని ఈ పిల్ల ఆ ట్రీట్మెంట్ చేసి నన్ను మామూలు మనిషిని చేసింది అన్నాడు. ఒక జర్నలిస్ట్ అరిచాడు, అంటే ఈ పిల్ల మిమ్మల్ని తాకి మీ జబ్బు నయం చేసిందన్నది నిజమేనా అన్నాడు. ఆమె నన్ను తాకడం ద్వారా కాదు, నాతో మాట్లాడడం ద్వారా నాకు నయమయ్యింది. ఈమె మాటలు చచ్చుపడిపోయిన భాగాన్ని మేల్కొల్పింది అన్నాడు. దాంతో గుంపులో నిశ్శబ్దం అలముకుంది. అంటే ఇప్పుడు మీరు దేవుడివన్నమాట అంది కిరణ్. రాజ్వీర్ మాట్లాడుతూ, నేను ఇప్పుడే మనిషిగా మారాను అన్నాడు. ఈ పిల్లను అందరికీ చూపిస్తూ, ఈమె అద్భుతాలు చెయ్యదు, కానీ నమ్మకాన్ని, ప్రేమను, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఇది మీకు నిజమైన విశ్వాసం ఉంటే మీతో మీరు అద్భుతాలను చేయగలుగుతారు అన్నాడు. గుంపులో ఒక తల్లి తన బిడ్డను ఒడిలో పెట్టుకుని, ఈ బిడ్డ దేవుడు కాకపోతే అలాంటి పిల్లల రూపంలో దేవుడు వస్తాడు అని చెప్పింది. ప్రజల కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆ చిన్నారి దేవతకు జై అంటూ అరిచారు జనం. ఆగండి, ఈమెను దేవతను చెయ్యొద్దు. ఈమె ఒక చిన్న పిల్ల మాత్రమే. ఆమెను దీవించండి, జీవించనివ్వండి అన్నాడు రాజ్వీర్. ఇక పోలీసులు ముందుకొచ్చారు. కానీ ఈసారి వారు ఎవరినీ పట్టుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. కిరణ్ అహం దెబ్బతిన్నది. దాంతో ఆమె మాట మార్చింది. నీలాంటి వాడిని మూర్ఖుడు అంటారు తెలుసా అంది. రాజ్వీర్ నవ్వి, ఇప్పుడు నేను నవ్వగలను కదా, అది చాలు అన్నాడు. ఆ చిన్నారి చేతిని పట్టుకుని పద ఇంటికి వెళ్దాం అన్నాడు. ఇక రెండో రోజు అన్ని పత్రికల్లో ఈ వార్తకు సంబంధించిన శీర్షికలు కనిపించాయి. ఆ చిన్నారి ఇచ్చిన విశ్వాసానికి అతను చక్కగా కోలుకున్నాడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.